నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు భూ సంబంధమైనటువంటి వివాదాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల్లో మీకు మంచి మాట విలువ, గౌరవాలు పెరుగుతుంటాయి. అలాగే షేర్లకు సంబంధించినటువంటి అంశాల్లో తొందరపడకూడదు. క్రయ విక్రయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి విశేషమైనటువంటి చిత్రాన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు సంఘంలో పలువురు ప్రముఖులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఒప్పందాలు కుదుర్చుకుంటారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమ పూజను నిర్వహించండి. మిథున రాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు ఉంటాయి. ఒప్పందాలతో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. కుటుంబ సభ్యులతో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం చోటు చేసుకుంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లంబోదర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి ఏకదంత స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వ్యాపార రంగంలో అనుకూలతలు ఉంటాయి. వస్తులాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి వ్యాపారాల్లో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు తాము పొందేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వార్లకు ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు అనుకూలతలు ఉంటుంటాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ తారక రాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు తాము చేపట్టిన పనుల్లో కొన్ని ఆలస్యాలు జరుగుతుంటాయి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటూ ఉంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో అదనపు బాధ్యతలు చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఆర్థికంగా అనుకూలతలు ఉంటాయి. అప్పుల బాధలు కూడా ఒత్తిడికి గురి చేస్తుంటాయి. కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా పైచేయిని సాధిస్తూ ఉంటారు. క్రయ విక్రయాలలో లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అంబాదేవి. మీరు చేయవలసిన పూజ అంబాదేవి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలమైనటువంటి అవకాశాలు పొందుతుంటారు. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు ఉంటుంటాయి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వీరాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి దండకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలను పొందుతుంటారు. చేపట్టిన కొన్ని పనులు మాత్రం నిదానంగా పూర్తి అవుతుంటుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని యొక్క స్తుతి పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు తాము చేపట్టినటువంటి పనులకు అన్ని విధాలుగా అనుకూలతలు పొందుతుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తుంటాయి. ఇంక్రిమెంట్లు వివిధ రూపాల్లో సంతోషాన్నిస్తుంటాయి. ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తి ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సోమనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరుని అష్టమూర్తి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు వివిధ రూపాల్లో కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. ఉద్యోగస్తుల యొక్క సహకారం అవసరమవుతుంది. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఉంటుంటాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జనార్దన స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి అర్చన నిర్వహించండి.
మీనరాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆస్తి విషయాల్లో శుభవార్తలు అందుతుంటాయి. వాహన సౌఖ్యాలు సంతోషాన్నిస్తుంటాయి. సౌకర్యాలను పెంచుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సీతారామచంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరామస్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.